చూస్తున్నావా? వీడియో పెడుతున్నాను కదా, ఫోటో
ఇదిగోమ్మా, ఇది పట్టు, ఇటు
సార్ ఇటు సరే సరే సైడ్.
ఇలా వచ్చేయండి.
అటు అటు వెళ్ళాలేమో.
నారాయణ.
మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
పూర్వోక్త విశేషణ విష్టాయామస్యాం శుభదిదోస్య దేవదేవస్యాఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య వెంకట సాయినాథ స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సద్గురు సాయినాథ స్వామినః ఆలయ చతుర్దశ వార్షికోత్సవ పూజాఖ్యే కర్మణి ప్రజాన్నిక దీక్షాకృతయుత తృతీయ దివసే ప్రాతఃకాలే అన్నాభిషేక కార్యాఖ్యే కర్మణి తదంగ అన్నారాధన మధ్య కరిష్యే.
ఓం సుదీపో హవ్యామృత సుదీనాగం సుదివం వినామ్యద్వరగం సుజభ్యః తదేన సత్యం
ఓం జామి అన్నపూర్ణాయై నమః. అన్నపూర్ణ అన్నపూర్ణాయై నమః. ఆసనం పరికల్పయామి.
పాదయోః
అన్నపూర్ణాయై నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనం సమర్పయామి. ఔపచారిక ప్రోక్షణ మంత్రస్నానం సమర్పయామి. సర్వ ఆభరణ అలంకరణార్థం పుష్పమాలికాం సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం సదాపూర్ణాయై నమః. ఓం శంకరవల్లభాయై నమః. ఓం పార్వత్యై నమః. అన్నపూర్ణాయై నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. అన్నపూర్ణాయై నమః. పరిమళ ధూపమాగ్రాపయామి.
సమర్పయామి.
దీపం దర్శయామి.
అన్నపూర్ణాయై నమః.
ఉపదీపానంతరం శుద్ధ
అన్నపూర్ణాయై నమః. అవసరార్థం నారికేళ సకలాన్ నివేదయామి. నమో నారాయణాయ నమో భగవతే వాసుదేవాయ. ఓం అన్నపూర్ణాయై నమః. సదక్షిణాకం తాంబూలం సమర్పయామి.
నీరాజనం దర్శయామి. సర్వసంపత్కరే దేవి
క్షీరసాగర నందిని
శతపత్ర
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురా.
శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధర.
అన్నపూర్ణాయై నమః. అన్నపూర్ణామాతకు
పెట్టుకో.
దేవం విశ్వాయామస్యాం శుభదిదోస్య సంకత్వేన స్వామినః విశేష ఆరాధన మధ్య కరిష్యే. ఓం విష్ణుచక్రమే త్రేదామే దేవం నమోనమస్య వాసుందరే. ఓం సాయినాథమావాహయామి, శ్రీనివాసమావాహయామి, ఓం భక్తవత్సలమావాహయామి,
సద్గురు సాయినాథాయ నమః. ఆసనం పరికల్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి.
ఆవాహయామి.
సాయినాథాయ నమః. తదగ అన్నాభిషేకం కరిష్యే. ఓం
ఓం సహస్రశీరుషా పురుషః
సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులో పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేశానః యదన్నేనాదివోస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వౌదై పురుషః పాదో అవ్యక్రామదో శాసనానశనే అభి తస్మాత్ విరాడ జాయత. విరాట్ చేసుకో, హారతి రెడీ చేసుకో.
అమృతే సత్యే ప్రతిష్ఠితా.
అసర్వమిదం మే గోపాయ సమున్నమిహ సప్ర సభాం మే గోపాయ ఏత సభ్యా సభాసదా. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీ తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఉద్ధరేత్.
బ్రహ్మణారుషేయ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వానంతరాయాయ సర్వస్తోమోజరాత్మహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య సర్వమేవ తేనాప్నోతి
సర్వం జయతి.
శతం జీవ వర్ధమాన యత్యమి నిగమో భవతి.
శతమితి శతం దీర్ఘమాయార్గవ్యం విదేవ పుత్రమవిరక్ష్యతాదిమో
శతమానం భవతి శతాయ
పురుషస్యేంద్రియ ఆయుష్
దిగ్విజయతా సిద్ధిరస్తు, సంపూర్ణ ఆయుష్య ఆరోగ్య సిద్ధిరస్తు, రాజానాం అనుకూలతా సిద్ధిరస్తు, సంపూర్ణ కృపాకటాక్ష వీక్షణాభివృద్ధిరస్తు, సర్వత్రా దిగ్విజయతా సిద్ధిరస్తు.
తదాస్తు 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 తదాస్తు.
పుత్రార్థ సమృద్ధయః భవంతు తే సదా.
బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మయ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణాయుషేషముద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వం క్రీడాతి కళ్యాణానంతరాయాది సర్వస్తోమోజరాత్యభవతి.
బాబు వడ్డించండి.
హలో బాబావారి అన్నప్రసాద వితరణ అన్న సమారాధన.
సూరిబాబు గారు ఆడ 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 వడ్డించుకుంటాం.
సార్ ఇటు చూడండి
ఓం శాంతి శాంతి శాంతి.
బాబీ గారు.
బాబావారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. భక్తులు వచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా తెలియపరుస్తున్నాను. బాబావారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. బాబావారి అన్నప్రసాదం భక్తులంతా స్వీకరించవలసిందిగా తెలియపరుస్తున్నాను. అన్నపూర్ణే సదా.
నిర్మాణంతో పాటుగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం, పూజా కార్యక్రమాలు జరిపించడం, ఇదిగా మమ్మల్ని అందరినీ పిలిచి మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసే అవకాశం కల్పించిన బాబీ గారికి, వారి కుటుంబ సభ్యులకి, ఇంకా ఎవరైనా సహకరించిన దాతలందరూ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నా. ఆయన జనరల్గా ఆయన ఒక్కడే ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాడు, కానీ శ్రమనే దానం చేయకుండా ఈ పనులు చేయలేం కాబట్టి వారందరూ కూడా ఆ సాయిబాబా ఆశీస్సులు ఉండాలి. అంతేకాకుండా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ తాడేపల్లి కాన్స్టిట్యున్సీ, భీమవరం, అదే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ సాయిబాబా ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. రాబోయే రోజుల్లో మరి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి గారికి, అదేవిధంగా మోడీ గారికి ఆయుష్నిచ్చి, ఐశ్వర్యాన్ని ఇచ్చి, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించే విధంగా, రాష్ట్ర ప్రజలంతా సుఖపడే విధంగా ఉండాలని చెప్పి ఆ సాయిబాబా ఆశీస్సులు మెండుగా ఉండాలని, అదేవిధంగా బాబీ గారికి మరి ఆ సాయిబాబా ఆశీస్సులతో మరో రానున్న రోజుల్లో మరిన్ని సేవ చేసే శక్తిని ఇవ్వాలి. శక్తి కావాలంటే మనం ఆయనకి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఐశ్వర్యాన్ని ఇవ్వాలి. ఈ రెండు ఇచ్చినప్పుడు ఇలాంటి మంచి కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి ఆ సాయిబాబా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా సాయిబాబాను కోరుకుంటూ ఓం నమో సాయిబాబా.